ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను నవరాత్రుల్లో ఐదవ రోజు దుర్గాదేవి అవతారం ఏంటి అనేది, పూజ, అలాగే అష్టోత్తరం, అమ్మవారి తాలూకా అవతార కథ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడో ఏడో తేదీ సోమవారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈరోజు అమ్మవారి అవతారం దుర్గాదేవి మనకి శ్రీ మహాచండీదేవి రూపంలో దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి పసుపు రంగు బట్టలు సమర్పించుకుంటే చాలా మంచిది. అలాగే పసుపు పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. మనం పెట్టవలసిన Naivedyam ఏంటంటే కట్టె పొంగలి పెట్టుకుంటే ఈరోజు చాలా మంచిదనమాట. అలాగే చలిమిడి వడపప్పు కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారి స్తోత్రం, మహాచండీ స్తోత్రాలు ఉంటాయి. అలాగే అష్టోత్తరం చదువుకోవాలి. స్వయంపాక దానం, దక్షిణ తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల శత్రుపీడ నాశనం అవుతుందన్నమాట. ఈరోజు అమ్మవారి కోసం చదువుకోవలసిన స్తోత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం క్లీం చాముండియే విచే అనే మంత్రం చదువుకోవాలి. దీని యొక్క అర్థం ఏంటంటే ఓ పరమాత్మ మహాసరస్వతి, ఓ స్వచ్ఛమైన మరియు పవిత్రమైన మహాలక్ష్మి, ఓ ఆనంద స్వరూపిణి మహాకాళి, ఇలా ఈ ముగ్గురిని తలుచుకుంటూ, అంటే ఆ మంత్రంలో ఈ ముగ్గురిని తలుచుకుంటూ నేను అత్యున్నత అత్యున్నత జ్ఞానస్థితిని సాధించడానికి నేను నిరంతరం ధ్యానిస్తాను. మూడు మూర్తిభవించిన ఓ చండికాదేవి, నీకు నమస్కారము. దయచేసి అజ్ఞానమనే గట్టి మునిని ఛేదించి నాకు విముక్తి కలిగించండి అని అర్థం అన్నమాట ఆ మంత్రంలో. ఈ మంత్రాన్ని ఈరోజు చదువుకుంటే చాలా మంచిదండి.
అలాగే
మహాచండీదేవి అష్టోత్తరాన్ని నేను నా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా అండి. మీకు పుస్తకంలో కానీ ఎక్కడ కానీ దొరకకపోతే నా వీడియోలో చూసి మీరు పసుపు కుంకుమ చేసుకునే వాళ్ళు అష్టోత్తరం చదువుకుంటూ పసుపు కుంకుమ అయితే పసుపు కుంకుమతో కుంకుమ పూజ అయితే చేసేసుకోండి. దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాల్లో ఒకటైన చండికాదేవి రూపం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చండీదేవి యొక్క రూపం కాళీదేవిని పోలి ఉంటుంది. ఒక్కోసారి ఆమె దయగల రూపంలోనూ, ఒక్కోసారి ఆమె ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి లేదా హైమావతి, శతాక్షి, శాకాంబరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళి మరియు శ్యామ, చండి లేదా చండిక, భైరవి మొదలైన పేర్లతో పిలుస్తారు. ఈ అమ్మవారు సింహవాహనంపై సింహవాహనంపై ఆసీనులై ఉంటారు. చండీదేవి యొక్క పూజ ఆశ్వీజ మరియు శుక్లపక్షంలో చేస్తారు. అలాగే నవరాత్రుల్లో కూడా ప్రత్యేక వేడుకగా చేస్తారు.
చండీదేవి యొక్క ఆలయం ఉత్తరాఖండ్ల రాష్ట్రంలోని హరిద్వార్ జిల్లాలోని హరిద్వార్ నగరంలో ఉన్నటువంటి హిందూ దేవాలయం. ఈ దేవాలయం హిమాలయ దక్షిణ ప్రాంతంలో గల శివాలిక్ పర్వతాల్లోని నీల్ పర్వతంపై కొలువై ఉంది. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి చండికాదేవి హరిద్వార్లో ఉన్నటువంటి నీల్ పర్వతంకి వచ్చి అక్కడ స్థిరపడ్డారు. హరిద్వార్లో ఉన్నటువంటి ఈ చండీ దేవాలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయం ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటి. ఈ దేవాలయంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కాశ్మీర్ రాజైనటువంటి సుశాంత్ సింగ్సే నిర్మించబడింది. అయినప్పటికీ కూడా ఈ ఆలయంలో ప్రధాన దైవమైనటువంటి చండికాదేవి విగ్రహాన్ని మాత్రం ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించినటువంటి అక్కడ పురాణాలు తెలియజేస్తుంది. ఈ దేవాలయం హరిద్వారంలోని పంచతీర్థాల్లో ఒకటైన నీల్ తీర్థంలో ఒకటని కూడా పిలువబడుతుంది. ఈ చండీదేవి ఆలయం భక్తులు తన కో తమ కోరికలను నెరవేర్చుకోవడానికి ఒక శక్తిపీఠంగా కొలుస్తారు, నమ్ముతారు. చండీ దేవ దేవతని చండికాదేవి అని కూడా పిలుస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం పూర్వకాలంలో శుంభ నిశుంభ అనే రాక్షస రాజులు దేవతల రాజధాని అయిన స్వర్గాన్ని ఆక్రమించారు. ఇంద్రుడి సింహాసాన్ సింహాసనాన్ని లాక్కొని ఇంద్రుణ్ణి దేవతలను స్వర్గం నుంచి వెళ్ళగొడతారు. అప్పుడు దేవతలందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెప్తారు. అప్పుడు పరమశివుడు మాతృదేవత అయిన అమ్మవారిని స్తుతించాలని చెప్తారు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధించారు. ఆ మాతృదేవత అనుగ్రహంతోనే తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు మహాకాళీదేవి ముగ్గురు కలిసి వారి రక్షణార్థం చండీగా అవతరించారు.
ఆమె సౌందర్యానికి మోహించిన శుంభుడు ఆమెను వివాహమాడాలని కోరుకుంటాడు. దాన్ని ఆమె వ్యతిరేకిస్తుంది. ఆమె తిరస్కారాన్ని తట్టుకోలేక ఆగ్రహించిన శుంభుడు రాక్షస సేనాధిపతులైన చండ, ముండ అనే రాక్షసులను ఆమెను హతమార్చడానికి పంపిస్తాడు. ఆ రాక్షసులు చండీదేవి యొక్క క్రోధం నుండి జన్మించిన చాముండి ద్వారా హతులవుతారు. అప్పుడు వెంటనే శంభు నిశంభులు కలిసి చండికను హతమార్చాలని ప్రయత్నిస్తారు. కానీ ఆమె చేతిలోనే మరణిస్తారు. వారిని వధించిన తర్వాత చండిక కొంతసేపు నీల్ పర్వతంపై విశ్రమించినట్లు పురాణాల ప్రకారం చెప్తారు. అందుకే ఆ ప్రదేశంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ప్రాంతంలో రెండు పర్వత శిఖరాల పేర్లు కూడా శుంభ నిశుంభ అనే పేర్లతోనే ఉంటాయి.
సో విన్నారు కదండి, ఇదండి చండిక అమ్మవారు ఎలా ఆవిర్భవించారు అనేది నాకు తెలిసిన కథ. అయితే ఈ నవరాత్రుల్లో మీకు ఇలా చండీ అమ్మవారి అష్టోత్తరాలు కానీ మంత్రాలు కానీ ఏమీ తెలియకపోతే
మీరు చక్కగా రోజు కూడా లలితా సహస్రనామం చదువుకొని లలితా స్తోత్రాలు కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ కూడా లలితా సహస్రనామం చదవడానికి వీలుగా ఉంటారు కాబట్టి లలితా సహస్రనామం రోజు చదువుకున్నా సరిపోతుందండి. లలితా అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుందండి. లేదు చెయ్యాలి అనుకుంటే నాకు నా వీడియో కనుక రోజు కానీ మీరు ఫాలో అయ్యారంటే ఆ దేవి దుర్గాదేవి అవతారం ఆ రోజు ఏంటి అయితే ఆ అష్టోత్తరం కూడా నా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. పసుపు కుంకాలతో పూజ ఈజీగా కుంకుమ పూజ చేసుకోవచ్చు. మహాచండీ అవతారం కోసం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలనుకుంటే పూర్వకాలంలో మనకేంటంటే రాక్షసులు అంటే వేరేగా ఉండేవాళ్ళు. సో అందుకని మా దేవతలు వెళ్ళి రాక్షసుల్ని వధించేవాళ్ళు. ఇప్పుడు కలియుగంలో పోల్చుకుంటే రాక్షసులు అని వేరేగా లేరు, మనలోనే ఉన్నారు. సో మనం వేరేగా వాళ్ళని కనిపెట్టి వధించడం అంటే కష్టం. ఇలా అమ్మవారి రూపంలో కానీ పూజ చేసుకొని ఆ చండీ హోమాలు చేసుకొని మనలో ఉండే రాక్షసత్వాన్ని పోగొట్టుకునేటట్టు చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం అలా మనలో ఉండే రాక్షసత్వం పోవడానికి కూడా యూజ్ అవుతుందండి. సో అందుకని చండీ హోమం చేసి ఆ ధూమం నుంచి ఆ వచ్చే దానివల్ల రాక్షసత్వం ఎవరు ఎవరిలో ఉన్న రాక్షసత్వం పోతుంది. అందుకని మనము ఈ నవరాత్రుల్లో అమ్మవారిని దుర్గామాతని చండీ రూపంలోన పూజ చేసుకొని మనుషుల్లో ఉన్న రాక్షసత్వం పోవాలని మంత్రాలు చదువుకోవాలి, పూజలు చేసుకోవాలి. చూశారు కదండి, మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అనుకుంటున్నాను, అన్ని విషయాలు తెలియజేశాను అనుకుంటున్నాను. అలాగే అన్ని రోజులకు సంబంధించిన వీడియోస్ కూడా నేను చేస్తున్నానండి. ప్రతిరోజు కూడా నా ఛానల్ని ఫాలో అయితే మీరు మీరు కనుక ఫాలో అయితే ఏ రోజుకి ఆ రోజు పూజ ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏవైనా అడగాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్పున్నా కూడా కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని తెలియజేయండి. నేను నెక్స్ట్ టైం దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకే నచ్చుతుంది. ఇంకా ఎవరికైనా నా వీడియోని షేర్ చేయండి. సో తద్వారా లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నా నా ఈ వీడియో అనేది చాలామందికి సజెస్ట్ అవుతుందండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పుడు టేక్ కేర్, బాయ్.